ఇది బాగుంది.
హలో, చూసారు కదా, ఇగోండి మనం అయోధ్య అయోధ్యలోనూ అనుకుంటున్నారా? లేదండి, మన వైజాగ్ ఎంవిపి కాలనీలోని అయోధ్య టెంపుల్ లాగా సెట్ భారీ వినాయకుడిని ప్రతిష్ఠించారండి. ఎంత చక్కగా ఉందో అంత చక్కగా ఉంది. మనం లోపలికి వెళ్ళి చూద్దాము. అదే కాదండి, ఇక్కడ గుడిలోని ప్రత్యేకించి ఒక ఉన్నాయండి, గణపతిని కూడా ప్రతిష్ఠించారండి.
బాల
ఆ గణపతిని తయారు చేయడానికి అక్కడ అయోధ్య శ్రీరాముడికి వాడిన ఆ రాయిని తీసుకొచ్చి తయారు చేయించారండి. చాలా చక్కగా ఉందండి. తర్వాత శ్రీరాముడి వారధి నిర్మించిన రాయి అంటే నీటిలో అయితే తేలుతాయండి, అవి కూడా ఇక్కడ పెట్టారండి. ప్రదర్శనలో చాలా బాగుందండి, చూడవలసిందే ఖచ్చితంగా, మీరు చూడండి.
ప్రత్యేకత ఏంటంటే అయోధ్యలో రా బాలరాముని ఎలా అయితే తయారు చేశారో ఆ మిగిలిన శిథిలాలతో ఇక్కడ ఈ బాలగణపతిని తయారు చేసి ఇక్కడ తీసుకురావడం అనేది జరిగింది. ఈ బాలగణపతికి ఇరవై ఒక్క రోజు మహోత్సవాలు జరిపి ఆ తర్వాత ఏదైనా గ్రామానికి ఏదైనా టెంపుల్ కి రిక్వైర్మెంట్ ఉంటే డొనేషన్ చేయబోతున్నాం, అంటే వాళ్ళకి డొనేట్ చేయబోతున్నాం. ఈ ఈ గణపతి బాల గణపతి అయోధ్య నుంచి వచ్చిందనమాట ఈ గణపతి దేవుడు. రామ మందిరంలో మరొక ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే ఇది రామసేతు వారధి రాయి. ఈ రాయి అన్నది మనం రామేశ్వరం నుంచి తీసుకురావడం జరిగింది. ఆ రాముడు ఏదైతే తాకిన రాయి అప్పుడు జరిగిన రామాయణంలో భాగంగా ఈ రాయిని ఇక్కడికి తీసుకురావడం అనేది జరిగింది. ఇది భక్తులందరూ దర్శించుకుంటున్నారు ఎక్కడెక్కడి నుంచో వచ్చి. నమస్తే అండి. ఆ ఇది అయోధ్య రామ మందిరం అనేది నిర్మించబడింది ఆ సెప్టెంబర్ ఏడో తారీఖు వినాయక చవితి రోజు. ఆ రోజు నుంచి వినాయక చవితి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఇవి ఇరవై ఒక్క రోజులు జరుగుతున్నాయి జరగబోతున్నాయి. ఆ ఈ నెల ముప్పయో తారీఖుని అనుకు జరగబోతుంది. అండ్ ఇరవై ఏడో తారీఖు శుక్రవారం ఆ లక్ష్మీ గణపతి హోమం జరగబోతుంది. చాలా పెద్ద ఈవెంట్. ఇంకా ప్రజలైతే భక్తులు అందరూ వస్తున్నారు. డే వన్ నుంచి అందరూ చాలా లాంగ్ ప్లేసెస్ నుంచి చాలా దూరం నుంచి వచ్చి అందరూ చూస్తున్నారు. ఈ చుట్టుపక్కల వైజాగ్ చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా వచ్చి దేవుణ్ణి దర్శించుకుని వెళ్తున్నారు. అందరూ సంతోషంగా దర్శించుకుంటున్నారు. చాలా ఆనందంగా ఉంది. మేము కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది. ఈ వినాయకుడిని ఇలాగా అయోధ్య రామ మందిరంలో ఈ రాముడిలాగా ఈ నీల మేఘ శ్యామ వినాయకుడు తయారు చేయడానికి దీని వెనుకున్న మెయిన్ కారణం ఈ youth icon shopping mall beach road లో ఉందండి.
బుక్కులు ఇక్కడ రాసి.
దాని ఓనర్ రాజ్ గారు, వారి యొక్క ఐడియానే ఈ ఈ మందిరానికి ఇది ఇలాగా నిర్మించబడింది అనమాట. వారే ఓన్ గా పెట్టుకొని ఎవరు స్పాన్సర్షిప్ లేదు, వారి ఆధ్వర్యంలోనే ఇది ఇలాగా తయారు చేశారు అనమాట.
చూస్తున్నట్టయితే ఈ రామాయణం కూడా ఫుల్ గా మొత్తం బాలరాముడు పుట్టిన దగ్గర నుంచి హోల్ రామాయణం అన్నది ఈ స్కెచ్ రూపంలో ఇక్కడ గీపించి ఇక్కడ ఆ పెట్టడం అయితే జరిగిందండి. భక్తులందరికీ ఈ రామాయణం తెలియ మొత్తం రామాయణం స్టోరీ అంతా, ఈ లంక వారధి ఇదంతా, సీతాపరి ఇవన్నీ కూడా ఈ స్కెచ్ రూపంలో గీపించి ఇక్కడ పెట్టడం అయితే జరిగిందండి. రాముడు పుట్టిన దగ్గర నుంచి పట్టాభిషేకం వరకు ప్రతిదీ భక్తులందరూ దర్శించుకోవడానికి అందుబాటులో ఉంది.